Siddipet జిల్లా నంగునూరు మండలం నర్మెట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తొమ్మిదవ తరగతి విద్యార్థులు పదవ తరగతి విద్యార్థులకు ఫేర్వెల్ పార్టీని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆటపాటలతో సందడితో విద్యార్థులు ఎంజాయ్ చేస్తూ ఫేర్వెల్ పార్టీని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నర్మేట పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎంఈఓ దేశిరెడ్డి మాట్లాడుతూ పదవ తరగతి విద్యార్థులు ఎలాంటి ఒత్తిడికి గురికాకుండా పరీక్షలు రాయాలని సూచించారు. నర్మేట హైస్కూల్ నుండి యాభై ఆరు మంది పదవ తరగతి విద్యార్థులు పరీక్షలు రాయబోతున్నారని, వారిలో ఉన్న ఒత్తిడిని దూరం చేసేందుకు తొమ్మిదవ తరగతి విద్యార్థులచే హృదయపూర్వక వీడ్కోలు సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని తెలిపారు. గత సంవత్సరంలో పది ఉత్తీర్ణతలో మంచి ఫలితాలు సాధించడం జరిగిందని, అదే స్ఫూర్తితో ఈ విద్యా సంవత్సరంలో మంచి ఫలితాలను తీసుకురావాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో పాఠశాల అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నేడు జెడ్పిహెచ్ఎస్ నర్మేట పాఠశాలలో తొమ్మిదవ తరగతి విద్యార్థులు పదవ తరగతి విద్యార్థులకు ఫేర్వెల్ ఫంక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా అందరూ పదవ తరగతి విద్యార్థులు పాల్గొనేటట్టుగా ఆట పాటలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి జెడ్పిహెచ్ నర్మేట నుండి యాభై ఆరు మంది విద్యార్థులు పరీక్షలు రాయబోతున్నారు కాబట్టి వారందరూ కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా మరి ఈరోజు మంచి వామ్ సెండప్ చేయడానికి పాఠశాల యాజమాన్యం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందరి విద్యార్థులు కూడా చక్కగా మరి గతంలో రాణించినారు. ఈ విద్యా సంవత్సరం కూడా మంచి రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. కాబట్టి ఎక్కడ ఇబ్బంది లేకుండా పిల్లలు పరీక్షలు రాయాలనే ఉద్దేశంతో మరి ఫేర్వెల్ ఫంక్షన్ ఏర్పాటు చేసి మరి ఆట పాటలతోటి ముందుకు పోవడం జరుగుతున్నది.